హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. ఉగ్రవాద భావాజలంతో హింసాత్మక ఘటనలు పాల్పడేందుకు వివిధ ప్రయోగాలు చేసి చిక్కిన విజయనగరంలో దొరికిన సిరాజ్ ఉర్ రెహమాన్ కేసులో రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. ప్రస్తుతం సిరాజ్ ఉర్ రెహమాన్కు దేశ విదేశాల్లో ఉన్న సంబంధాలపై ఎన్ఐఏ దృష్టి పెట్టింది. పోటీ పరీక్షల శిక్షణకు వెళ్లిన సిరాజ్ హైదరాబాద్లో సమీర్తో పాటు వరంగల్కు చెందిన ఫర్హాన్ మెహుద్దీన్, ఉత్తరప్రదేశ్కి చెందిన బాదర్ను ఎలా కలిశారు? ముంబైలో మత ప్రసంగాలు వినేందుకు వెళ్ళిన ఆ పది మంది ఎవరు? అక్కడ మత పెద్దలు చేసిన ప్రసంగాలేంటి? వారు అసలు మత పెద్దలేనా? సిరాజ్ ఢిల్లీ వెళ్ళి కలవలేకపోయినా షహబాజ్ ఇప్పుడు ఏ దేశంలో ఉన్నాడు అని తెలుసుకునే పనిలో ఉన్నారు. అలాగే ఒమన్లో ఉంటున్న హైదరాబాద్ వాసి ఇమ్రాన్ అక్రమ్, సౌదీలో ఉంటున్న బీహార్కు చెందిన అబూ ముసాబ్లతో సిరాజ్ సిగ్నల్ యాప్ ద్వారా ఏం మాట్లాడాడు? అబూ ముసాబ్ పేలుడు పదార్థాల తయారీకి మాత్రమే సూచనలు చేశాడా, ఇంకేమైనా ప్లాన్ చేశాడా అన్నది తెలియాల్సి ఉంది. ఇలా ఒక్కొక్క అంశానికి చెందిన అన్ని విషయాలను కూపీలాగే పనిలో ఉన్నారు అధికారులు.